20న జిల్లా కలెక్టరేట్ ముట్టడిస్తామని ఏపీ JAC Chairman Shivakumar తెలిపారు. చలో నెల్లూరు కార్యక్రమాన్ని ప్రభుత్వ ఉద్యోగులంతా పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. కావలి మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసనలు చేపట్టారు ఏపీ జేఏసీ నేతలు. ఎన్నికలకు ముందు ఉద్యోగులకు అనేక హామీలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారం చేపట్టిన తర్వాత తమ డిమాండ్లు విస్మరించిందని మండిపడ్డారు. తమ న్యాయమైన సమస్యలను పరిష్కరించాలని 5 రోజులుగా శాంతియుతంగా నిరసనలు చేస్తున్నప్పటికీ సర్కారు నుంచి ఎలాంటి స్పందన లేకపోవడం దారుణమన్నారు.
30% ఐఆర్ వెంటనే, 2000 వెంటనే, జిందాబాద్ ఏపీ జేఏసీ, ఏపీ జిల్లా బాండ్లు వెంటనే. రాష్ట్ర ఏపీ జేఏసీ పిలుపులో భాగంగా కావలి ఏపీ జేఏసీ ఆధ్వర్యంలో 5వ రోజు లంచ్ అవర్ డెమాన్స్ట్రేషన్లో భాగంగా కావలి మున్సిపాలిటీ ఆఫీసులో ఎంప్లాయీ ఉద్యమం జరుగుతుంది. ఉద్యోగులారా, మీ అందరికీ తెలుసు, మనం న్యాయమైన డిమాండ్లు, మన హక్కుల కోసం న్యాయబద్ధంగా ప్రభుత్వంతో మనం గడిచిన 5 రోజుల నుంచి పోరాడుతున్నాము. కానీ ఈ రోజుకి ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేదు. కాబట్టి రేపు 20వ తారీఖు సెలవు నెల్లూరు అంటే జిల్లా కలెక్టరేట్ ముట్టడికి ఎంప్లాయీస్ అందరూ కూడా ఏపీ జేఏసీ ఆధ్వర్యంలో పిలుపునివ్వడం జరుగుతుంది. కాబట్టి రేపు నెల్లూరు జిల్లా కలెక్టరేట్లో పెద్ద ఎత్తున ఉద్యోగులందరూ హాజరయ్యి గవర్నమెంట్కి మన గళాన్ని వినిపించాలని చెప్పి కోరుకుంటున్నాము. మన న్యాయమైన డిమాండ్లు 11వ పిఆర్సీ ఎంత నష్టపోయామో అందరికీ తెలుసు. 12వ పిఆర్సీ అన్న ఉద్యోగులు న్యాయం చేయాలని చెప్పి మేము రెండో దఫా ఉద్యమాన్ని పిలిపించాము. అందులో భాగంగా ఐఆర్ 30% వెంటనే మాకు ప్రకటించాలని చెప్పి ఉద్యోగుల యొక్క హక్కులకి భంగం కలిగించకుండా ఈ ప్రభుత్వము మా పట్ల సానుకూల వాతావరణం ఏర్పరచుకొని చర్చలకు పిలిచి ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించే దిశగా అడుగులు వేయాలని చెప్పి కూడా కావలి ఏపీజేఏసీ పక్షాన కోరుకుంటున్నాము. అలాగే కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ 10,000 మంది దిగులు చేస్తామని చెప్పారు. ఇంతవరకు దాన్ని పట్టుకున్న పాపాన పోలేదు. అలాగే అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి సమాన పనికి సమాన పని సమాన వేతనం ఉన్నారు. ఇంతవరకు వారికి.